Hello everyone, this is BABJI from BABJI STUDY POINT. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో AP constable mains examination సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్, దీంట్లో మనకి 25 నుంచి 30 మార్క్స్ రాబోతున్నాయి కనుక ఈ కరెంట్ ఈవెంట్ అండ్ జీకేలో మీరు ఎక్కువ ఈ తక్కువ టైంలో ఎక్కువ ప్రయారిటీ ఏ టాపిక్స్కి మీరు చదువుకోవాలి, అలానే తక్కువ ప్రయారిటీ దేనికి ఇవ్వాలని చెప్పి ఈ వీడియోలో చాలా డీటెయిల్గా మనం డిస్కస్ చేయబోతున్నాం. అండ్ ఇవన్నీ కూడా నేను ప్రీవియస్ పేపర్స్ బాగా అనాలిసిస్ చేసి మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. అట్ the same time ఇది మంచి అవకాశం అని మీకు తెలుసు, ఎందుకంటే కానిస్టేబుల్ జాబ్ కొట్టాలంటే ఇప్పుడున్న మంచి అవకాశం మరలా మీకు వచ్చే ఛాన్స్ ఉంటుందో లేదో తెలియదు. బట్ చాలా మంచి అవకాశం కనుక ఎవరైతే ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారో ఇది ఇక్కడ నుంచి ఒక 50 డేస్ లేదా ఒక 60 డేస్ మనకి ఉన్న టైంని బాగా యూటిలైజ్ చేసుకుంటారో వాళ్ళకి విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇంతవరకు మీరు ఏం చదివారు అనేది అనవసరం అండి. ఇక్కడ నుంచి ఏం చదవబోతున్నారు, ఎలా చదవబోతున్నారు, ఎలా ప్రిపరేషన్స్ చేయబోతున్నారు అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఇంతకుముందు మీరు బాగా చదివి ఉండకపోవచ్చు, ఇప్పుడు బాగా చదివినా చాలండి. మంచి అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకోండి. అండ్ అమ్మాయిలు కూడా చాలా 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 మంచి అవకాశం అండి. కాబట్టి అమ్మాయిలు ఎవరున్నారో చాలా క్లియర్గా ఈ 50 డేస్ మంచి గైడెన్స్లో మీరు కూర్చొని మంచిగా ప్రిపేర్ అయితే చాలా అద్భుతంగా రిజల్ట్ అయితే మీకు రాబోతుంది. అండ్ అబ్బాయిలు కూడా ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు కాంపిటీషన్ అనేది కొంతవరకు తగ్గబోతుందని మీకు తెలుసు. ఎందుకంటే ఈవెంట్స్లో చాలామంది బ్యాక్ వెళ్ళడం జరిగింది, అంటే చాలామంది డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. అందులో బాగా చదివే వాళ్ళు ఉండొచ్చు. సో యావరేజ్గా చూసుకుంటే ఇప్పుడు కొంతవరకు బ్యాలెన్స్ అయితే అవ్వడం జరిగింది. మంచి టైం, మంచి అవకాశం కాబట్టి చాలా సీరియస్గా మంచి గైడెన్స్లో కూర్చొని ప్రిపేర్ అయితే ఇంతకన్నా మంచి ఛాన్స్ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉండదు. కనుక సీరియస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అట్ the same time ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో మనం కూడా దానికోసం స్పెషల్గా ఒక బ్యాచ్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మన అకాడమీలో చాలా మంచి జాబ్స్ లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి ప్రతి ఇయర్ కూడా సెలక్షన్స్ మంచిగా వస్తున్నాయి. కావాలంటే మన వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి చూడండి. చాలా జెన్యున్గా రిజల్ట్స్ మనం తీసుకురాబోతున్నాం. అలానే మ్యాథ్స్ రీజనింగ్లో మీకు వెరీ క్లియర్, ఎట్లాంటి డౌట్ ఉన్నా చాలా క్రిస్టల్ క్లియర్గా మనం ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. మీరు కావాలంటే మన వీడియోస్ కానీ మన వీడియో కింద కామెంట్స్ కానీ చూడండి. చాలా డీటెయిల్గా మన మ్యాథ్స్ ఎట్లా ఉంటుందో మీకు తెలుస్తుంది. ఎందుకంటే మ్యాథ్స్ రీజనింగ్ కూడా చాలా ఇంపార్టెంట్, క్రూషియల్ రోల్ కనుక చాలామందికి అది డౌట్ ఉంటుంది కనుక దాన్ని క్లియర్ చేసి మంచిగా 50 డేస్ are 60 days మనకి ఎగ్జామ్ డేట్ అనేది ఎప్పుడు ఉంటుంది ఇంకా క్లారిటీ లేదు. సో అవకాశం ఉన్నంత వరకు మనం ఫస్ట్ 50 డేస్ పెట్టుకుంటున్నాం, ఇంకా టైం ఉంటే దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటాం. ఫస్ట్ 50 డేస్లో మనం సబ్జెక్ట్ని ఏ విధంగా అనాలిసిస్ చేస్తున్నాం ఆ విధంగా మీకు టాపిక్స్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. తక్కువ టైంలో ఎక్కువ మార్కులు సంపాదించేటట్టు ఒక ప్లానింగ్గా వెళ్తున్నాం.
ఆ 50 డేస్ బ్యాచ్కి మీకు కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా బ్యాచ్ మనకి 22 స్టార్ట్ అవబోతుంది. కంప్లీట్గా మార్నింగ్ 8 o'clock నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు క్లాసెస్ జరుగుతాయి. అండ్ ఈవినింగ్ 5 to మీరు నైట్ ఎంతవరకైనా చదువుకోవడానికి మీకు స్టడీ హాల్ ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఈ కోచింగ్లో కంప్లీట్గా ఈ 50 డేస్లో కోచింగ్తో పాటుగా మీకు ఆ సబ్జెక్ట్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మీకు పెట్టడం అయితే జరుగుతుంది. చాలా క్లియర్గా మేము ఒక టార్గెట్లో ఉన్నాం. మా టార్గెట్ ఏంటంటే మా సంస్థ ద్వారా కొన్ని ఉద్యోగాలు సంపాదించాలనే టార్గెట్లో ఉన్నాం. మరి మీ టార్గెట్ ఒక జాబ్ సాధించాలనే టార్గెట్లో ఉన్నారు. అంటే మా టార్గెట్తో కంపారిజన్ చేసుకుంటే మీ టార్గెట్ అనేది మా టార్గెట్లో ఒక భాగమై ఉంది. కనుక మా టార్గెట్ మీ టార్గెట్ ఒకటే, ఇద్దరి లక్ష్యం ఒకటే. కనుక మనిద్దరం ఒక దగ్గర కూర్చొని మనం ఒక ప్లానింగ్తో వెళ్తే ఖచ్చితంగా నా టార్గెట్ అనేది పెద్దది, నా టార్గెట్లో నీ టార్గెట్ ఒక భాగం కనుక ఖచ్చితంగా మీరు ఆ రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు చదువుకోవడం వేరు, కోచింగ్ తీసుకోవడం వేరు, ఒక టార్గెటెడ్గా ప్రిపేర్ అవ్వడం వేరు. ఇప్పుడు మనం చేస్తుంది ఒక టార్గెటెడ్గా ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీకు కాంటాక్ట్స్ కావాలంటే నెంబర్స్ మీకు డిస్ప్లే అవుతుంది కదా, దానికి మీరు కాంటాక్ట్ చేసుకోండి. కంప్లీట్గా ఈ బ్యాచ్ అనేది స్పెషల్ మెయిన్స్ ఎగ్జామినేషన్ కోసం మాత్రమే మనం ప్రిపేర్ చేయబడుతుంది. మేము చాలా క్లియర్ కట్గా మంచి టార్గెటెడ్తో మేము చాలా పట్టుదలతో ఉన్నాం. కాబట్టి మీరు కూడా ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వండి. ఎవరైతే జాబ్ సాధించాలని కసి పట్టుదల ఉందో అట్లాంటి వాళ్ళు మాకు కావాలండి. సో మేము ఖచ్చితంగా జాబ్ సాధించేలా మీతో ప్రయత్నం చేయిస్తాను. అండ్ ఎవరికైనా కావాలంటే ఈ కాంటాక్ట్స్ ఇవన్నీ కూడా నేను మన వాట్సాప్ గ్రూప్ ఒకటి స్పెషల్గా క్రియేట్ చేయడం జరిగింది. AP constable mains exams సంబంధించినటువంటి కానిస్టేబుల్ గ్రూప్ ఒకటి వాట్సాప్ గ్రూప్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, అది మెయిన్స్ ఎగ్జామ్స్కి మాత్రమే ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రమే నేను ఆ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశాను. దాంట్లో జాయిన్ అవ్వండి, దాని లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నానండి. అండ్ ఇప్పుడు ఈ కరెంట్ ఈవెంట్స్ సంబంధించినటువంటి మనకి మార్క్స్ ఎట్లా వస్తున్నాయి, దేంట్లో వస్తున్నాయి అనేది చాలా డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. At the same time already నేను ప్రతి సబ్జెక్ట్ మీద అనాలిసిస్ చేయడం జరిగింది. ఇంకా నేను చేయవలసింది ఎకానమీ అండ్ ఇంగ్లీష్, ఈ రెండింటి మీద కూడా నేను మా ఫ్యాకల్టీతో డిస్కస్ చేసి మీకు ప్రతి వీడియో కూడా ఇలా ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కనుక ఆ రెండు వీడియోస్ కూడా త్వరలో తీసుకొస్తాను. ఇది ఇంపార్టెంట్ కాబట్టి మా ఫ్యాకల్టీతో డిస్కస్ చేసి ఈ వీడియో మీకు తీసుకురావడం జరుగుతుంది. అండ్ ఫస్ట్ ఇక్కడ అబ్జర్వ్ చేయను, వార్తల్లోని వ్యక్తులు నియామకాలు, appointments of people in news. దీంట్లో మనకి మార్కులు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది, 2 నుంచి 4 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ అవార్డ్స్ అనేది 3 to 5 marks. ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీనికోసం మీరు ఎక్కువగా <clears throat> కష్టపడండి. అవార్డ్స్, ఈ అవార్డ్స్ కూడా ఏం చేస్తారంటే 2024లో కంప్లీట్గా వచ్చిన అవార్డ్ లిస్ట్ అంతా కూడా మీరు గ్యాదర్ చేసుకోవాలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ కొన్ని అవార్డ్స్ లాస్ట్ ఇయర్ కూడా కొన్ని చదువుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ సదస్సులు, సమావేశాలు, కాన్ఫరెన్స్ అండ్ మీటింగ్స్ అండి. సో 2 or 3 marks వచ్చే ఛాన్స్ ఉంది. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఇక్కడ ఇచ్చే ప్రయారిటీ ఏంటంటే ఎక్కువ మార్క్స్ వచ్చేవి ఏంటో ఫస్ట్ టాపిక్స్ ఇస్తున్నాను. దీని తర్వాత తక్కువ ప్రయారిటీ ఉన్న టాపిక్స్ నేను నెక్స్ట్ లెవెల్లో తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ నేను ఏదైతే టాపిక్స్ రాశానో దీని మీద 1 or 2 marks పెరిగే అవకాశం ఉంది. అంతేగాని ఇది దీని నుంచి మార్క్స్ ఎక్కువ ఛాన్సెస్ ఉంది కనుక దీని మీద ఫోకస్ చేసుకుని వెళ్ళండి అని చెప్తున్నాను. ఈ తక్కువ టైంలో కరెంట్ ఈవెంట్స్ ఏం చదవాలి, జీకే ఏం చదవాలి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే చాలా పెద్ద సిలబస్, అందుకోసం ఇవన్నీ మనం రెడీ చేయడం జరుగుతుంది. అండ్ నేషనల్ ఈవెంట్స్ అండి, జాతీయ అంశాలు. మనకి జాతీయ అంశాలు అనేది 3 మార్కులు వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఇంటర్నేషనల్ ఈవెంట్స్ అండి, ఇది 2 to 3 marks వచ్చే ఛాన్స్ ఉంది. And current polity and economy అంశాలండి, అంటే ఇది మనకి యాక్చువల్గా మీరు పాలిటీ అండ్ ఎకానమీలో చాలా వరకు మీరు పాలిటీ సబ్జెక్ట్లో కానీ ఎకానమీ సబ్జెక్ట్లో కానీ కరెంట్ ఈవెంట్స్ అక్కడ చాలా కవర్ అవుతాయి. ఇక్కడ నేను 2 or 3 ఎందుకు రాసినంటే మిగతా ఏమైనా బేసిక్ ఇష్యూస్ ఉంటే ఇక్కడ మనకు కవర్ అవుతాయి. ఇక్కడ చూసుకున్నాను, నేను ఈ పీడిఎఫ్ను కూడా మన గ్రూప్లో పెట్టడం జరుగుతుంది కాబట్టి దీన్ని మీరు డీటెయిల్గా షేర్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూడండి, క్రీడలు స్పోర్ట్స్ నుంచి మనకి 2 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ దీని నుంచి 2 or 4 marks వచ్చే ఛాన్స్ ఉంది. ఇది ఇంపార్టెంట్ అండి, దీని మీద కొద్దిగా ఫోకస్ చేయండి. సైన్స్ అండ్ టెక్నాలజీ రీసెంట్గా మనకి ఇస్రో చేసినటువంటి లేదా ఈ కొత్త కొత్త ప్రయోగాలు కానీ లేదా ఏమైనా కొత్త విషయాలు కానీ ఇక్కడ మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ వార్తల్లోని వ్యక్తులని ఇంతకుముందు చెప్పాను. వార్తల్లోని వ్యక్తులు అంటే అర్థం ఏంటి? Appointments and people in news అంటే రీసెంట్గా అపాయింట్మెంట్ ఇస్రోలో ఎవరు మనకి అపాయింట్మెంట్ అయ్యారు, లేదా హైకోర్టు వరకు మనకి ఎవరు, సుప్రీంకోర్టు వరకు ఎవరైనా నియమితులయ్యారా, లేదా మనకి ఈ న్యాయ సలహా మండలికి సంబంధించిన ఎవరైనా కొత్తగా అపాయింట్మెంట్ అయ్యారా, అవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. 2024లో ప్రతి అపాయింట్మెంట్ కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ అలాగే మనకి న్యూస్లో ఉన్నటువంటి 2024లో ప్రముఖులు ఎవరైనా చనిపోయి ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన్మోహన్ సింగ్ గారు చనిపోయారండి. సో మన్మోహన్ సింగ్ గారి కోసం కానీ అట్లా మనకి చాలామంది ప్రముఖులు చనిపోయినారు, వాళ్ళ కోసం తప్పకుండా మీ దగ్గర ఇన్ఫర్మేషన్ అయితే కలెక్ట్ చేసి ఉంచుకోవాలండి. ఆ ఇన్ఫర్మేషన్ చదువుకోవాలి, ఖచ్చితంగా దాని మీద బిట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి ఒకసారి వార్తల్లోని ప్రదేశాలు ఏవైనా ఇంపార్టెంట్ ఇష్యూస్ జరిగి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా అమెరికాలో మనకి హాలీవుడ్కి సంబంధించినటువంటి అది బ్లాస్ట్ అవడం, బర్న్ అవ్వడం జరిగింది. అట్లాంటివి ఏంటైనా వార్తల్లోని ప్రదేశాలు చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ అలాంటివి జరిగినా కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలండి, ఇది చూసుకున్నా 2 మార్క్స్ రావచ్చు లేదా 3 మార్క్స్ రావచ్చు. Main focused on central government schemes ఏమున్నాయో దాని మీద ఫోకస్ చేయండి. అది కూడా 2024 లేదా బడ్జెట్లో కొత్తగా ప్రవేశపెట్టినటువంటి అంశాలు ఏమైనా కొత్త పథకాలు ఉన్నట్లయితే అది ఖచ్చితంగా తెలుసుకోండి. లేదా ఏదైనా పథకానికి అధిక మొత్తంలో ఎక్కువ అమౌంట్ ఇచ్చుంటే, అమౌంట్ కేటాయించుంటే అట్లాంటి పథకాలు తెలుసుకోండి. లేదా ఎడ్యుకేషన్ కోసం ఏమైనా కొత్త పథకాలు కేటాయించారు, ఇట్లాంటివన్నీ తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. And at the same time రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కూడా చూడాల్సిన అవసరం అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ బుక్స్ అండ్ ఆథర్స్ అండి, ఇది కూడా 1 or 2 books, అది కూడా 2024లో ఎవరైనా ప్రముఖులు ఏమైనా బుక్స్ రాసుంటే మనం చూసుకోవాలి. అండ్ యునైటెడ్ నేషన్స్ అండి, ఐక్యరాజ్య సమితి కోసం బిట్లు ఎక్కువగా వస్తుంటాయి, మనం 1 or 2 bits expect చేయొచ్చు. అండ్ అబ్రివేషన్స్ అండి, అబ్రివేషన్స్ అంటే ఏవో పాత చదువుకున్న వాళ్ళకండి, రీసెంట్గా ఏమైనా మనకి తెలిసి ఉంటే దానికి సంబంధించిన అబ్రివేషన్స్ అయితే చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. And at the same time వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలండి, ఇక్కడ 1 or 2 bits అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి దీని నుంచి అయితే. వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అండి, అవి మనకి చాలా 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 ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ చూసుకున్నాను ఇవన్నీ కూడా నేను ఎందుకు ఇట్లా రాశానంటే ఇక్కడ దీని మార్క్స్ ఎందుకు కేటాయించాలంటే ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కసారి వస్తుంటాయి. అంటే సపోజ్ ఇది ఉందండి పొడవైనవి ఎత్తు అయినవి, నిజం చెప్పాలంటే ఈ టాపిక్స్ కోసం మనం పెద్దగా ఆలోచించిన అవసరం లే, ఇది విడిచిపెట్టడం మంచిదని నా ఉద్దేశం. అందుకు దీనికి నేను పెద్ద ప్రయారిటీ ఇవ్వట్లేదు. అట్లనే ఇక్కడ కొద్ది ప్రయారిటీ ఇవ్వాల్సింది ఇంపార్టెంట్ డేట్స్ కానీ, లేదా ఇది ఉంది కదా foreign visits prime minister and president, మన ప్రెసిడెంట్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ ఫారెన్ విజిట్స్ చేసి ఉంటే ఏ కంట్రీస్ విజిట్ చేశారు, అక్కడ ఉన్నటువంటి కంట్రీ యొక్క సంబంధించినటువంటి రిలేషన్స్ దేనికోసం మనం చేసుకున్నాం, అట్లనే అక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు కానీ లేదా ప్రైమ్ మినిస్టర్స్ కానీ వాళ్ళ యొక్క కరెన్సీ సంబంధించిన విషయాలు కానీ మనం ఎందుకు అక్కడ విజిట్ చేయవలసిన అవసరం వచ్చింది, లేదా అక్కడికి ప్రైమ్ మినిస్టర్ కానీ లేదా మన యొక్క ప్రెసిడెంట్ కానీ వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏమైనా పురస్కారాలు ఇచ్చారా, అట్లాంటి విషయాలన్నీ ఇక్కడ మనకి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. అండ్ జాతీయ రాష్ట్ర చిహ్నాలు, ఇవన్నిటికీ నా ఒపీనియన్ ప్రకారం ఇవన్నిటికీ తక్కువ ప్రయారిటీ ఉన్నాం. ఈ సమాధులు, నృత్యాలు, డ్యాన్సెస్, ఈ డ్యాన్సెస్ కూడా వస్తే ఒక బిట్ రావచ్చు, లేకుంటే లేదు. అవి కూడా ఏంటి 2024లో ఫోక్ డ్యాన్సెస్ ఏమున్నాయో దాని మీద కొద్దిగా ఫోకస్ చేసుకుని వెళ్ళండి అన్న, వీటి మీద తక్కువ ప్రయారిటీ ఇవ్వండి. ఇప్పుడు ఆ ముందు చెప్పిన టాపిక్స్ మీద కొద్దిగా ఎక్కువ ప్రయారిటీతో వెళ్ళండి, ఈ వీటి మీద ఎక్కువ ప్రయారిటీతో వెళ్ళండి. ఇప్పుడు దీని మీద తక్కువ ప్రయారిటీతో ఉంది, దీన్ని కొద్దిగా ప్రయారిటీ తక్కువ ఉండి ఇదైతే చదవాలండి, ఇది ఇంపార్టెంట్ టాపిక్. ప్రధానమంత్రి రాష్ట్రపతి విదేశీ పర్యటనలు, ఇలాగే దేశాల సమాచారం కొన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కొద్ది ప్రయారిటీ తక్కువ ఇవ్వాల్సిన ఇష్యూస్ అయితే ఇవ్వండి. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే మనం ఈ ప్రయారిటీ ఇదంతా మీ యొక్క దీనికోసం ప్రిపరేషన్ ప్లాన్ కోసం మనం కష్టపడి తయారు చేసింది, మా ఫ్యాకల్టీస్తో డిస్కస్ చేసి క్లియర్గా మీకు ఇది అనాలిసిస్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కనుక ఇది కూడా మన ప్రీవియస్ ఎగ్జామ్ బిట్స్ని అనాలిసిస్ చేసుకొని అక్కడ ఏ విధంగా మనకి ఎగ్జామ్ బిట్స్ ఇస్తున్నాడో దాని పరంగా మనకి చెప్పడం జరుగుతుంది. ఓకేనా, క్లియర్. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మన ఎకానమీ అండ్ ఇంగ్లీష్తో అండ్ ఇంకా కెమిస్ట్రీ ఫిజిక్స్తో ఒక 2-3 వీడియోలు మనం చేసుకొని క్లియర్ ఇన్ఫర్మేషన్తో వెళ్తున్నాం. క్లియర్గా ప్రిపేర్ అన్నా ఇది మంచి ఛాన్స్, గుడ్ ఛాన్స్. కాబట్టి సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. చాలా సీరియస్గా మేము కూడా ప్రయత్నిస్తున్నాం మంచి రిజల్ట్స్ కోసం. Thank you so much. Meet again.